Telangana మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలను ఏపీలోని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ ఖండించారు. తెలంగాణకు ఆర్థిక రాజధానిగా ఉండడానికి ప్రధానమైన వ్యక్తి చంద్రబాబు అని కొనియాడారు. తెలంగాణలో అభివృద్ధి TDP ఆవిర్భావంతోనే సాధ్యమైందని ఆయన గుర్తు చేశారు. బనకచర్ల ప్రాజెక్టుకు సముద్రంలోకి వెళ్లే వృధా జలాలను తరలిస్తే తెలంగాణకు అభ్యంతరం ఎందుకని మంత్రి నారా లోకేష్ అడిగారన్నారు. దీంతో BRS నాయకుడు హరీష్ రావు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సరికాదని ఎమ్మెల్యే తెలిపారు. తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులకు అంకురార్పణ చేసింది TDP ప్రభుత్వమే అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గురువు శిష్యులని అన్న హరీష్ రావు BRS అధినేత కేసీఆర్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు శిష్యుడే అని ఎమ్మెల్యే కాలవ తెలిపారు.
ఆ గడ్డ ప్రయోజనాలకు ఎలాంటి విఘాతము తెలుగుదేశం పార్టీ తరఫున కలగదు, కలగదు, కలగదని పదే పదే స్పష్టంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల కోసం హరీష్ రావుతో పాటు BRS నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఉండరు. తెలంగాణ సమాజం అంతా కూడా వీళ్ళ స్వార్థ రాజకీయాలను అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు హరీష్ రావు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి పైన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవగాహన లేదని, కుట్రలు చేస్తూ ఉన్నారని ఇట్లాంటి మాటలు హరీష్ రావు నోటి వెంట రావడం అత్యంత దుర్మార్గం, బాధాకరం. ఏదో గురువు శిష్యులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు గురువు శిష్యులని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఆ గడ్డ ప్రయోజనాలకు.